మధురదాన సాటి నిజ కొటే మేటి నమం ఆ సాటి నిజ కొటే మేటి నమం అరే రమధర గను సాటి నిజ కొటే మేటి నమం టి జొకటే మేటి నాం అరే రమం సుధామధురదాను నిజకటే జొకటే నిజకటే మేటినామం సదాశివుడు తలచే నామం శ్రీ పార్వతి పల్కే నామం సదాశివుడు తలచే నామం పార్వతి పల్కే నారద ముని మిమికీ ఉదయా నామ నారద మునిమో వాలికీ నామం వేద శాస్త్ర పురాణాలలో బిల్వత పావన నామం వేద శాస్త్ర పురాణాలలో పావన నామం హరే రామ నామం सुधा सुधामधुरान साट लेनेटे मेटी नाम आ सा लेन जोपटे मेटी नाम अरे रामनाम सुधामधुर गानों साठिल जोपटे मेटीनाम आ साइन जोपटे मेटी नम അരേ രാമന സുധാ മധുരതസു വേടിന നാമം ത്യാഗ രാജുപാടിന് നമോ രാമദാസു വേടിനമ രാജുപാടിന് നമം ഭരഗുടയിച്ച നമോ പരമഹസ പൂജ നമോ మ పర నామం ఆంజనేయుడు పలుకే నూపమే నమం ఆంజనేయుడు పలకే నమం ఆత్మ నామం అరే రమనామ సుధా మధురదన సాటి నిధ పటే మేటి నామం ఆ సాటి నిజకటే మేటి నాం అరే రామ నాధ మధురదాను సాటి లేదొకటే మేటి నాం సాటి లేదో ఒకటే మేటి నమం అరే రామ నమా మధుర దాన అమృతంగా కురుసేనా ముక్తి ను సుగణర నామం అమృతం కురిసే నామం ముక్తి నసబు గణతర నామం ఏ నెలలకు తీయని నామం సుదలచంగు తీయని నామం ఏ నెలలకు తీయని నామం సుదల చందు తీయని నామం శిలనైనా క్షణ జల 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 కరిగించే నామం అరే రామ నామం సుధా మధురదాన సాటి దొకటే మేటినా ఆ సాటి లేని దొకటే మేటినా అరే రా మన సుధా మధురదాన సాటి దొకటే మేటినా సాటి దొకటే మేటినా హరే రా మన సుధా మధుర దాను హరే రామ నా సుధా మధుర దాను సాటి లేని దొకటే మేటి నా సాటి లేని దొకటే మేటి